Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః. తరచూ అందరూ అడిగాల్సి అడిగే క్వశ్చన్ ఏంటంటే, మాకు చాలా కలలు వస్తున్నాయి మేడం, ఏ ఏ కలలు వస్తే బాగుంటుంది, ఏ కలలు వస్తే మాకు మంచిది కాదు అని చెప్పేసి చాలామంది ఇన్ జనరల్గా అడుగుతూ ఉంటారు. సో మనకేంటంటే మన మహర్షులు స్వప్నశాస్త్రం అనే దాంట్లో వివరంగా చక్కగా చెప్పారనమాట. ఏ ఏ కలలు వస్తే మంచిది, ఏ ఏ కలలు వస్తే మంచిది కాదు. అయితే ఇంకోటి ఏంటంటే, కలలు వస్తే ఎవరు చెప్పాలి, ఎవరు చెప్పకూడదు, ఏ కలలు వస్తే చెప్పాలి, ఏ కలలు వస్తే చెప్పకూడదు, ఇవి కూడా అన్ని స్వప్నశాస్త్రంలో చక్కగా అంతా వివరించి ఉన్నారనమాట. సో దీంట్లో ఏంటంటే మనకి ఈరోజు మనం చూసుకోవాల్సింది చూసుకుందాం ఏంటంటే, కోటీశ్వరులు అవటానికి ఏ ఏ స్వప్నాలు ఒక సూచనగా తెలి తెలియజేస్తుంది అని అనేసి ఈరోజు మనం చూద్దాం. చెప్పా కదా స్వప్నశాస్త్రంలో యాక్చువల్గా ఇన్ జనరల్గా ఒక్కోసారి మనం అలా కూర్చుని పడుకుంటాం, ఏదో టీవీ చూస్తుంటానో లేకపోతే మనకి ఏదైనా బోర్ టాపిక్ ఏదైనా చదువుతున్నప్పుడు ఏదో చదువుతున్నప్పుడు కూడా పడుకుంటాం. ఒక్కోసారి అప్పుడు కూడా కలలు వస్తాయి. సో ఇవన్నీ కలలు నిజమవుతాయా అంటే కాదు, ఇవన్నీ కలలు నిజమవ్వవు. కేవలం మనకి రాత్రిపూట పడుకున్నప్పుడు, అది కూడా రెండో జాము మూడో జాము నుంచి వచ్చే ఆ సమయం చాలా ఇంపార్టెంట్. ఆ సమయం ఏంటంటే మొత్తం బ్రహ్మాండం ఒక నిద్రావస్థలో ఉన్న మనుషుల్ని జాగృతం చేసే టైం అనమాట. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ అంటాం కదా, ఆ టైంలో సబ్ కాన్షియస్ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా ఉండి మొత్తం బ్రహ్మాండంలో ఏమవుతుందో, రేపు ఏం జరగబోతుందో కూడా మనకి స్వప్న రూపంలో మనకి కనిపించేస్తుంది అనమాట. సో ఆ టైంలో వచ్చే కలలు మనకి నిజమవుతాయి. సో ఏ ఏ కలలు అవుతే వస్తే మనకి రేపు మనం కోటీశ్వరులు అవుతాం, లేదా మహాలక్ష్మీదేవి మన ఇంట్లో ఆవహిస్తుంది లేదా వస్తుంది, తిరుగుతుంది అని చెప్పడానికి ఏంటంటే మొట్టమొదట మనకి ఏనుగు కనిపించింది కలలో, మనకి ఏనుగు కనిపించింది లేదా మనం ఏనుగు మీద సవారీ చేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా నీకు త్వరలో ఒక మంచి పోస్ట్లో కన్నా, లేకపోతే అంటే నువ్వు పోస్ట్లో అంటే ఏదో మామూలు ఒక క్లర్క్ క్లరికల్ పోస్ట్లో ఉన్నాము అని అంటే ఒక మేనేజర్ పోస్ట్ దాకా వెళ్ళే ఆ సమయం ఆసన్నమైంది. అలాగే నీకు డబ్బు కూడా విపరీతంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి ఒక సూచన, ఏనుగు మీద సవారీ చేస్తున్నాము లేదా ఏనుగు కనిపించింది అని అంటే. అలాగే మనకి పాములు కూడా కనిపిస్తున్నాయి అని అంటే, పాములు కూడా ఏంటంటే మనకి నిధికి రక్షకులం అని అంటాం కదా. ఇప్పుడు పురాతనమైన నిధులు ఉన్నాయి, నిధులకి రక్షణ ఎవరు ఉంటారు అని అంటే పాములే ఉంటాయి, సర్పాలే. అది కూడా పాములు అని అంటే పాముల జాతులు కూడా ఎన్నో జాతులు ఉన్నాయి మనకి. మనకి ఏమంటారు, నీటిలో తిరిగే పాములు ఉన్నాయి, వాము పాములు అంటాము, ఇవన్నీ ఉంటాయి. ఇవి కాకుండా నాగజాతికి చెందిన సర్పము, అలాంటి మనకి నాగజాతికి చెందిన నాగులు మనకి కనిపించాయి అని అంటే ఖచ్చితంగా మనకి త్వరలో ఏదన్నా నిధి, నిధి అని అంటే ఏదో మనం ఏదో తవ్వుతే నిధి వచ్చేస్తుంది, లంక బిందెలు వచ్చేస్తాయి అట్లా కాదు. మన పూర్వీకులు లేదా ఎక్కడి నుంచో ఆస్తి రావటం, లేదా ఏదైనా మనం కొనుక్కున్న ల్యాండ్స్, ప్లాట్స్ అలాంటి వాటికి ఎక్కువ సడన్గా పెరిగిపోవటం, లేదా మనం ఏదైనా స్టాక్స్ కొనుక్కున్నాయి అవి సడన్గా పెరిగిపోవడం, అలాంటి విధమైన డబ్బులు వచ్చే అవకాశాలు మనకి పాములు, నాగజాతి, స్పెసిఫిక్గా నాగజాతులు, నాగులు మనకు కనిపించినాయి అనుకోండి కలలో, ఇలాంటివి కనిపిస్తే ఖచ్చితంగా మనకి మనం కోటీశ్వరులు అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అలాగే మనకి గుడ్ల గూబ కూడా కనిపించింది అని అంటే కూడా నిజంగా మనము, లేదా ఒక పురాతనమైన ఆలయంలోకి, లక్ష్మీదేవి ఆలయంలో లేదా ఇంకేదన్నా అమ్మవారి ఆలయంలో వెళ్తున్నాము, అక్కడ మనకి గుడ్ల గూబలు కనిపించాయి అని అంటే కూడా ఖచ్చితంగా మీకు కోటీశ్వరులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనేసి ఒక సూచన. అలాగే మనకి దేవతలు కనిపించారు కలలో, అమ్మవారు కనిపించింది, లేకపోతే అయ్యవారు స్వామి వారు వెంకటేశ్వర స్వామి దర్శనం అయింది, లేదా ఆంజనేయ స్వామి, ఎవరైనా మనం అనుకున్న దేవతలు, మీ ఇష్ట దైవం ఎవరైనా కానీ కనిపించారు కలలో అని అంటే కూడా ఖచ్చితంగా మనకి త్వరలో ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల, ఆ సంవత్సరం లోపల ఖచ్చితంగా మీకు కోటీశ్వర్లు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి కూడా, తెలపడానికి కూడా ఇది ఒక సూచన, ఈ కళ కూడా ఒక సూచన. అలాగే మనకి చక్కగా ఎరుపు వస్ వస్త్రాలు లేదా రెడ్ కలర్ వస్త్రాలు ధరించిన ఎవరన్నా చక్కటి అమ్మాయి లేదా చక్కటి స్త్రీ మనకి చక్కగా రెడీ అయ్యి పువ్వులు బొట్టు అలంకరణ చేసుకొని ఒక ఆవిడ మనకి ఒక స్త్రీ మనకి మనకి కనిపించింది కలలో అని అంటే కూడా అక్కడ కూడా స్త్రీమూర్తి మనకి కదా, స్త్రీమూర్తి ఆ అమ్మవారి స్వరూపమే కదా. అలాగే లక్ష్మీ స్వరూపం కూడా స్త్రీ. అలాగే ఇంకోటి ఏంటి అంటే ఎరుపు అనేది కూడా మనకి ఈ టారో కార్డ్స్లో చెప్తూ ఉంటాం మేము అనమాట. రెడ్ కనిపించింది అని అంటే, రెడ్ ఎల్లో కలర్ కనిపించింది అని అంటే ఖచ్చితంగా అది మనకి డబ్బులు వచ్చే టైము, డబ్బులు వస్తాయి అని చెప్పడానికి ఇది ఒక సూచన. కాబట్టి మీకు ఎరుపు లేదా పసుపు కలర్ వస్త్రాలు ధరించి ఎవరన్నా స్త్రీమూర్తి మనకు దర్శనం ఇచ్చారు అని అంటే కూడా ఖచ్చితంగా అది మనకి కోటీశ్వర్లు అయ్యే సమయం ఆసన్నమైంది అని తెలపడానికి మనకి ఇది కళారూపకంగా వస్తుంది. అలాగే బంగారం ధరించి మనం కూడా, మనమైనా లేకపోతే మన పిల్లలైనా ఎవరన్నా బంగారం ధరించి బాగా బంగారం వేసుకున్నాం, గొలుసులు, చైన్లు, వడ్డానం ఇవన్నీ వేసుకొని మనం కనిపించాము అని అంటే కూడా అది కూడా ఒక సూచన. పట్టిందల్లా బంగారం అని అంటాం కదా. అంటే ఏదో పట్టిందల్లా బంగారం అంటే మనం ఏది పట్టుకుంటే అది బంగారం అవటం కాదు. మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసినట్టయితే అవి మనకి డబుల్ ట్రిపుల్ మల్టీఫోల్డ్ అయ్యి రావటము, లేదన్నా మనకి పూర్వీకుల ఆస్తి సడన్గా కలిసి వచ్చి రావటము, లేదన్నా మనం షేర్స్లో పెట్టినవి, ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసినవి అవి సడన్గా రైజ్ అయిపోవడము, ఇలాంటివన్నీ ఈ రూపకంగా మనకి వచ్చి మనకి డబ్బులు రావటం, కోటీశ్వర్లు అవటం, ఇలా మనకి ఒక సూచన ద్వారంగా మనకి కళల ద్వారంగా మనకి యూనివర్స్ విశ్వం తెలుపుతుంది అనమాట మనకి. అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది ఇది చెప్పడానికి కూడా వాళ్ళు అసహించుకుంటారు. ఏది ఇది ఇలా ఏంటి ఇలా వచ్చింది ఏంటి నాకు కళ అనేసి భయపడిపోతారు, సిగ్గుపడుతుంటారు. ఎందుకు ఇలా ఏంటంటే మలం తిన్నట్టు, లేదా మలం ఒంటి మీద అంతా పూసేసుకున్నట్టు, లేదా మలం ప్రదేశాల్లో తిరుగుతున్నట్టు, అక్కడంతా చూస్తున్నట్టు, అంతా జుగుప్సాకరంగా అసహ్యంగా అనిపిస్తుంది మనకు ఆ కలలో. కానీ ఇది కూడా ఒక సూచన, విశ్వం మనకు తెలుపుతుంది, మీకు త్వరలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కానీ అవన్నీ మల్టీఫోల్డ్ అయ్యి మీకు విశ్వం మళ్ళీ మీకు తిరిగిస్తుంది అని చెప్పడానికి ఇది కూడా ఒక సూచన. సో ఈ విధంగా మనకి ఇలాంటి కలలు వస్తే కనుక ఖచ్చితంగా ఖచ్చితంగా మనము త్వరలో కోటీశ్వరులు అవుతాము అని చెప్పడానికి మనకి విశ్వం ఒక సూచన ద్వారా తెలుపుతుందన్నమాట. సో ఇది కూడా చెప్పాను కదా, ఎప్పుడు వస్తే ఇవి కలలు నిజమవుతాయి అని అంటే ఎప్పుడు పడితే అప్పుడు పడుకున్నాము ఇలాంటి కలలు వచ్చినాయి వచ్చాయి అని అంటే కాదు. పగటి కలలు అంటాం కదా, పగటి కలలకి రాత్రి ఉన్న కలలకి చాలా వ్యత్యాసం. రాత్రి ఉన్న కళ ఎందుకు అంత మనం ప్రాధాన్యత ఇస్తాము అని అంటే ఆ టైంలో మనము మన మైండ్ సబ్ కాన్షియస్ మైండ్లో వెళ్ళిపోతుంటుంది అనమాట. అంటే కాన్షియస్ సబ్ కాన్షియస్ అన్కాన్షియస్ అని అంటాం. అంటే జాగృత, సుషుప్త, నిద్రావస్థ అనేసి మూడు అవస్థలు ఉంటాయన్నమాట మనం పడుకునేటప్పుడు కూడా. సో ఈ సుషుప్తావస్థలో మనము ఉన్నప్పుడు వచ్చిన కలలు మాత్రం ఖచ్చితంగా మనకి ఫలిస్తాయి అన్నమాట. ఇవి ఈ ఇండికేషన్స్ మనకి కోటీశ్వర్లు అవ్వటానికి. అయితే మనము ఏ ఏ లగ్నాలకి, ఏ ఏ రాశుల వారికి ఏ ఎలా వస్తే ఎలా ఉంటుంది అనేది అయితే మనం తర్వాత తెలుపుకుందాం. తులా లగ్నం, లగ్నం తెలియని వారికి రాశి చూసినట్టయితే మనకి ఈ తులా లగ్నంకి అధిపతి, లగ్నమైన రాశి అయిన అధిపతి మనకి శుక్రుడు అవుతాడు. సో ఈ శుక్రుడు వారికి శుక్రవారం లేదా బుధవారం లేదా ఈ రెండు వారాలే, శనివారం శని కూడా ప్రీతికరమైన వారమే, వీరికి లక్కీ వారమే అని చెప్పొచ్చు. కాకపోతే శని కాస్త డీలే చేస్తాడు కాబట్టి ఒకవేళ శనివారం వచ్చినా మీకు ఇలాంటి కలలు లేదా ఇలాంటి మనం చెప్పుకున్న అన్ని వస్తువులు కనిపించినాయి శనివారం అయినా కానీ, లేదా శుక్రవారం బుధవారం, శుక్ర బుధవారాల్లో అయితే మటుకు ఖచ్చితంగా తొందరగానే మీ కావాల్సిన కోరికలు, కావాల్సిన సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఇవన్నీ సమృద్ధి, ఇవన్నీ తొందరగా నెరవేరడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే శనివారం వచ్చింది మీకు, శనివారం మీకు కనిపించింది ఈ వస్తువులు, లేదా శనివారం మీకు ఈ కళలు వచ్చాయి, లేదా శనివారం మీరు ఎక్కువగా పూజలు చేస్తున్నారని అంటే కొద్దిగా డిలే. శని ఏంటంటే మందవారం కాబట్టి, అంటే మంద అంటే ఆలస్యం, కొద్దిగా ఆలస్యం చేస్తూ ఉంటాడు కాబట్టి మీకు కొద్దిగా లేట్గానే ఫలిస్తాయి. కాకపోతే ఈ శుక్ర బుధవారాల్లో కనుక మీకు ఈ మనం చెప్పుకున్నవన్నీ కనిపించినట్టయితే ఫాస్ట్గా అంటే రెండు నెలల నుంచి మూడు నెలల లోపునే తొందరగానే నెరవేర్చే ఛాన్సెస్, నెరవేరే నెరవేరిపోయే అవకాశాలు చాలా తొందరగా అవుతాయి అన్నమాట ఫాస్ట్గా. సో మీరు మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే మీ ఇష్ట దైవాన్ని లేదా మీ ఫస్ట్ కులదైవాన్ని, తర్వాత ఇష్ట దైవాన్ని చక్కగా మొక్కుని ఆ రోజు ఉదయాన్నే మీరు చూసుకునే ఇవి చూసే అన్ని శుక్రవారం లేదా బుధవారం లేదా శనివారం అయినట్టయితే ఖచ్చితంగా తొందర పొద్దున్నే మీరు మీ కులదైవాన్ని ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకున్న తర్వాత మహాలక్ష్మీదేవికి మీరు ఇంట్లో అయితే ఇంట్లో చక్కగా తెల్ల పూలతోని లేదా మల్లె పూలతోని లేదా మనకి లిల్లీ పూల మాలలు కూడా దొరుకుతాయి కదా, ఆ మాల మీ ఇష్టం, మీకు అనుకూలం, ఎలాంటి అనుకూలమైన మీకు అనుకూలంగా ఎలా దొరుకుతాయి అని అంటే మీ అవకాశం బట్టి తెచ్చేసుకుని అమ్మవారికి ఆరాధన చేసుకుని చక్కగా పటిక బెల్లం పెట్టండి. ఏమీ లేవు మేము పటిక బెల్లమే పెడతాము అని అంటే పటిక బెల్లం, లేదా చక్కెర పొంగలి చేసి పెడతాము అమ్మవారికి, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కాబట్టి అది చేస్తాము అని అంటే అది చేయండి. అది దాంతో పాటు మనం నేను ఎప్పుడు చెప్తుంటాను, పానకం బెల్లం, కొంచెం బెల్లము, సుగంధ ద్రవ్యాలు, నీళ్లు కలిపేసి పానకం వీలుంటే మీ దగ్గర ఉన్నాయి వస్తువులు అని అంటేనే చేసుకోండి. వెండి పాత్రలు అమ్మవారికి సమర్పణ చేస్తే మటుకు ఖచ్చితంగా తొందరగా నెరవేరు మీ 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 కోరికలు తొందరగా నెరవేరే అవకాశం తొందరగా లభిస్తుంది అన్నమాట.